వెల్లకిలా పడుకుని రెండు చేతుల్ని తొడల కింద అట్లా పెట్టేసుకుని రెండు కాళ్లను దగ్గరగా జరిపి గాలి పీలుస్తూ రెండు కాళ్ళు మోకాళ్ళు వంచకుండా నైంటీ డిగ్రీస్ అట్లా లేపాలి. మళ్ళా గాలిని వదిలేస్తూ గాలిని పీలుస్తూ కాళ్ళ మూమెంట్ కిందకి మళ్ళా నైంటీ డిగ్రీస్ పైకి లేపటం, ఇట్లా కంటిన్యూస్గా చేయటం ద్వారా అబ్డామినల్ ఎక్సర్సైజ్, ఇది ఉత్తానపాదాసన ఎక్సర్సైజ్ అన్నమాట. ఇది ఎన్నిసార్లు చేయటానికి శరీరం సహకరిస్తే అన్నిసార్లు ఈ వ్యాయామం చేయాలి. ఇక రెండో వ్యాయామం, అలాగే వెల్లకిలా పడుకుని చేతులు ఇందాటి వలె తొడల కింద పెట్టుకుని అట్లా చాపేస్తాం. ఇప్పుడు రెండు కాళ్ళు పైకి లేపి ఎయిర్ సైక్లింగ్ చేస్తాం. అట్లా చూడండి, చాపాలి స్ట్రైట్గా, మళ్ళీ అట్లా మోకాళ్ళు దగ్గరకు వస్తాయి, మడుస్తాం, మళ్ళీ స్ట్రైట్గా చాపినప్పుడే ఫలితం బాగా వస్తుంది. ఇట్లా ఒక డైరెక్షన్లో పైనుంచి తీసుకొచ్చి కాలుని అట్లా మడిచి తీసుకెళ్తాం. మళ్ళీ రివర్స్లో ఈసారి కింద నుంచి పైకి కాలు మూమెంట్ చూడండి. కాళ్ళు లేపి ఇట్లా కదపటం ద్వారా పొత్తి కడుపు దగ్గర చూడండి కదలిక బాగా వస్తాయి అన్నమాట. కానీ బాలింతలకి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలా చేస్తే సరిపోతుంది అన్నమాట.